YSR Congress party నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ నా నమస్కారాలు. అలాగే 12వ తారీఖున పవిత్ర కళ్యాణ మండపంలో కనిగిరి నియోజకవర్గ స్థాయి సమావేశం జరుగుతున్నది. ఆ రోజు మన రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు గారు, అలాగే మన ఎంపీ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మన జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివన్న గారు, అలాగే జెడ్పీ చైర్మన్ వెంకాయమ్మ గారు పాల్గొంటారు. అలాగే మన కనిగిరి నియోజకవర్గ ముఖ్య నాయకులు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, అన్ని విభాగాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని పదవుల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరూ హాజరై, అలాగే నియోజకవర్గంలోని అన్ని పంచాయతీల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని అందరినీ పాల్గొనే విధంగా చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కనిగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా దద్దాల నారాయణ అని నేను కోరుచున్నాను.